మార్వాడి యూనివర్సిటీ మంచి భవిష్యత్తు కోసం తెలుగు విద్యార్థులు ఇష్టపడే యూనివర్సిటీ కాల్ నైన్ నమస్కారం వెల్కమ్ టు ఐ డ్రీమ్ ధర్మ మార్గం విత్ విజిత కార్యక్రమానికి స్వాగతం ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ జ్యోతిష వాస్తు పండితులు లలితా ఉపాసకులు నానాజీ పట్నాయక్ గారు ఇప్పుడు వారితో మాట్లాడదాం నమస్కారం అండి శ్రీమాత్ర గురుగారు మాములుగా మనం కొన్ని కొన్ని వీడియోస్ చూసినప్పుడు సంబంధించి తెలుసుకున్నప్పుడు ఋషులు వీళ్ళంతా కూడా ఏదైనా భంగం కలిగించినా లేకపోతే కోపం తెప్పించేటట్టుగా చేసిన శాపాలు ఇస్తారు అని చెప్పంటారు అదే రకంగా చూసుకుంటే దేవతా శాపాలు కూడా ఉంటాయి అని చెప్పి కూడా అంటుంటారు నిజంగా మన అందరికి ఒక కన్న తల్లిలాగా తండ్రిలాగా భగవంతుని భావిస్తూ ఉంటాం మనం ఆయన పిల్లలకు ఆయన నిజంగా శాపం ఇస్తాడా ఎటువంటి సందర్భాల్లో శాపం ఇస్తాడు దేవతా శాపం అనేది నిజంగా ఉందా ఖచ్చితంగా ఉందమ్మా ఉంది దీనికి మీరు మురారి మూవీ చూసినట్లయితే అందులో ఆ దేవతా శాపం వల్లే వాళ్ళకి వంశాలు ఇదవుతూ ఉంటాయి మూవీ అనే కాదు కామన్ గా మీరు ఇప్పుడు అన్నారు ఒక మాట అదేంటి మనం పిల్లల్లా చూసుకుంటారు కదా అని హండ్రెడ్ పర్సెంట్ అలాగే చూసుకుంటారు కాకపోతే నేను మీకు చిన్న ఉదాహరణ చెప్తాను ఉన్నారమ్మా మీ ఇంట్లో చిన్న బాబు ఉన్నాడు అనుకోండి నెలలు టూ త్రీ ఇయర్స్ ఉండే బాబు మంచం మీద ఒంటెలు పోసిన మీరు పట్టించుకోరు వాడికి తెలియదు అని ఫీల్ అవుతారు అదే ఒక ఇరవై ఏళ్ళ కుర్రాడు వాళ్ళు ఇరవై చేస్తే అలాగే దేవత కూడా ఏం చేస్తుంది అంటే తెలిసి తెలియక చేసేటువంటి పనులు క్షమిస్తుంది తెలియక చేస్తున్నాడని దేవతకి తెలుసు తెలిసి కూడా తప్పు చేస్తారు చూసారా అది మాత్రం ఖచ్చితంగా అది ఎట్లాంటివి ఉంటాయి దేవతా ఎందుకు వస్తాయి చెప్తానని ఒకటి మనం పూజ చేస్తూ ఇంకొకరి గురించి నెగిటివ్ గా ఆలోచిస్తూ కంప్లీట్ దేవతా గుర్తుపెట్టుకోండి పూజ చేస్తూ ఇంకొక నెగిటివ్ ఆలోచనలు వేరు నెగిటివ్ థింకింగ్ ఇస్ డిఫరెంట్ ఓకే అంటే వేరే వాళ్ళ గురించి ఏదైనా నెగిటివ్ గా మనం థింక్ చేయడం ఖచ్చితమైన దేవత శాపం ఇస్తుంది ఒకటి రెండవది ఆల్రెడీ ఒక మంచి భక్తుడు ఉన్నాడు ఆయన్ని ఏదైనా మనం ఇబ్బంది పెట్టామంటే దేవతా శాపం వస్తుందమ్మా ఎట్లా అంటే ఒక బిడ్డలాగా అన్నారు చూసారు ఇందాక మరి బిడ్డలాగా అన్నప్పుడు ఆ ఇది చేస్తే మరి తల్లి కోపం వస్తుంది కాబట్టి హండ్రెడ్ పర్సెంట్ పొరపాటును కూడా ఒక మంచి భక్తుడు ఉన్నాడు ఆయన పాపం ఎవరి జోలికి వెళ్ళడు ఎవరిని ఇబ్బంది పెట్టడు వాళ్ళు వేరే వాళ్ళని ఇబ్బంది పెడతానంటే దట్ ఇస్ వేరే ఇది పేరు మాత్రం దేవత అంటే భక్తులు లాగా వాళ్ళని ఇబ్బంది పెడుతుంటాడు అలాంటి వాడిని అన్న అనడంలో తప్పలేదు కానీ నిజంగా సాత్వికంగా ఉంటూ ఎవరిని ఇబ్బంది పెట్టకుండా ఆయన పైన దయం చేసుకుంటూ ఆయన దేవత సంబంధించిన దాన్ని చేసుకుంటూ ఎవరిని ఇబ్బంది పెట్టుకున్న వ్యక్తికి మనల్ని ఇబ్బంది పెట్టాము మనం వెళ్ళంటే అది ఖచ్చితంగా కట్టి కుదుగుతుంది వాడిని అందులో ఎటువంటి సందేహం లేదు ఓకే అలాగే ఇవాళ రేపు చాలా మంది అంటూ ముట్టు ఇట్లాంటివి కొన్ని ఉంటాయి అవి పాటించకుండా తెలిసి కూడా ఏం కాదులే అనే ఒక దీంట్లో వెళ్ళిపోతుంటారు తెలుసుకుని చనిపోయినప్పుడు మహిళలు అలాంటి మహిళలు తెలుసు కానీ తెలియ తెలిసినా కూడా ఏమీ కాదులే దోరన వెళ్ళిపోతుంటారు చూసారా అంటే ఎటువంటి చేస్తే ఆ టైంలో చిన్న ఎగ్జాంపుల్ అమ్మా ఇప్పుడు మైలో ఉంది ఉదాహరణకి ఆ టైంలో కొన్ని కొన్ని ఇంట్లో చేయకూడని పనులు కొన్ని ఇప్పుడు లేడీస్ ఏ ఉన్నారమ్మా ఫైవ్ డేస్ ఇది ఉంటుంది వంట వెళ్ళకూడదు అవును లేదా దేవతలను ముట్టుకోకూడదు తులసి మొక్కని ముట్టుకోకూడదు అని చెప్తారు ఆ టైంలో వంట అంటే వాళ్ళ రేపు ఇంకా కుదరట్లేదు సింగిల్ ఫ్యామిలీస్ ఉన్నప్పుడు లేదా మొక్క చెప్పలేము తప్పదు తప్పదు కానీ అలాంటి టైంలో పోయి మీరు తులసి ముట్టుకున్నా దేవత సంబంధించిన యా ఏం గదులు ఇవన్నీ ఎవరు చూసారు లేని మీరు మూఢనమ్మకాలని చేశారంటే అది దేవతా శాపం ఇస్తుంది అది వాళ్ళ ఒక్కరితో పోదు ఇప్పుడు దేవతా శాపం ఎలా ఉంటుంది మీ ఒక్కరితో పోదమ్మా అది అది వంశాల మీద చూపిస్తూ ఉంటుంది దాని ప్రభావం తర్వాత వంశము తర్వాత శాపం అలా ఉంటుంది దానికి శాస్త్రంలో చెప్పినటువంటి విధి విధానం ఏమిటి అసలు జాతచక్రంలో ఎలా చూడాలి దేవతా శాపాన్ని అంటే నైన్త్ హౌస్ పాడవుతుంది శాపానికి ఎప్పుడు కూడా నైన్త్ హౌస్ పాడవడము గురువు సరైనటువంటి స్థితిలో ఉండడు అలాంటి జాతకాలకి గురుగ్రహం డెబిలిటేషన్ లో అవ్వడము లేకపోతే గురుగ్రహం యొక్క దృష్టి సరిగ్గా జాతకం మీద లేకపోవడము జరుగుతూ ఉంటాయి అది డిపెండ్ ఆన్ ఎంత ఎంత ఉంది అంటే తీవ్రంగా ఉందా లైట్గా ఉందా కానీ ఎంతటి దేవతా శాపం ఉన్నా లలితా సహస్రనామాల్లో ఒక్క నామం ఖచ్చితంగా మనకు క్లియర్ చేస్తుంది అదేమిటి అంటే ఓం హరణేత్రాగ్ని సందగ్ధ కామ సంజీవన ఔషధి ఎలా అంటే ఈ నామానికి ఉన్న అర్థం ఏమిటంటే హరుణి యొక్క నేత్రము చేత దగ్ధమైనటువంటి మన్మధుడు గురించి మనం మాట్లాడుతున్నాం ఇక్కడ ఈ నామంలో ఈ మన్మధుడు ఏం చేస్తాడంటే హరుడికి బాణం వేస్తాడు ఈయన కూడా ఒక రకమైనటువంటి కామ సంబంధించి జరగాలని మీద బాణం వేసాడో ఆయన్ని మూడో కన్ను తెరిచి భస్మం చేసేస్తాడు అప్పుడు ఆ మన్మధుడి యొక్క భార్య వచ్చి అమ్మవారిని వేడు వేడుకుంటుంది అమ్మా ఎలాగమ్మా అంటే సరే ఇప్పుడు వాళ్ళ ఆయన ఇట్లా చేసినప్పుడు ఈమె పుట్టించడం కరెక్ట్ కాదు ఆయన వ్యతిరేకించిన కాబట్టి ఎవ్వరికీ కనబడకుండా నీకు మాత్రమే కనబడేలాగా ఆయన శరీరాన్ని ఇస్తుంది మన్మధుడికి ఇస్తుంది కానీ ఎట్లాగా అతనికే కనబడ్డా అందుకే ఇప్పుడు ఏ భయం లేదు ఇప్పుడు ఎవరికి కనబడ్డ అలా అమ్మవారి నామాన్ని ఎవరైనా చేస్తే ఈ దేవతా శాపం అనేటువంటిది బయట నుంచి మనం బయటపడతాం ఓం హరణేత్రాగ్ని సందగ్ధ కామ ఎలా సంజీవాలి నామాన్ని ఫార్టీ మినిట్స్ మనకి ఏం చేసినా కలిసి రావట్లేదు అంటే దాని అర్థం దేవతా శాపమే గుర్తుపెట్టుకోండి ఎందుకంటే దేవతా అనుగ్రహం మీకు ఏది ముందు కదలదు దేవతా శాపాలు ఉన్నందుకే ఇట్లా జరుగుతూ ఉంటాయి వాళ్ళు ఎవరు కాపాడలేకపోతుంటారు ఆఖరికి ఆ జగన్మాత ఆ శక్తి నేను అమ్మవారే కాపాడాలి ఇంకా ఆవిడే వాళ్ళకి సరే ఇంత ఇబ్బంది పడుతున్నారు కదా అని చెప్పి చేయాలి ఇప్పుడు ఒకవేళ మీరు చెప్పినట్టుగా దేవతా శాపం ఉంది ముందుకు వెళ్ళలేకపోతున్నాము వంశం వృద్ధి లేదు ఇలాంటివన్నీ అన్నారు కదా నిజంగా దేవతా శాపం ఉంది అంటే పర్సనల్ గా ఒక జ్యోతిష్ దగ్గరికి వెళ్ళి చూపిస్తే అర్థమవుతుంది కానీ అలా కాకుండా ఇంట్లో ఏదైనా ఇబ్బందులు వచ్చి పర్టికులర్ గా దీని వల్లే ఇబ్బందులు వస్తాయి మేము దాన్ని గుర్తించగలిగే ఏమైనా ఉన్నాయి అంటే అలాంటివి ఏమైనా వంశము క్షీణిస్తున్నట్టుగా మీకు వంశంలో సరిగ్గా అభివృద్ధిలు ఉండవు ఒకటి అది రెండు రకాలు ఒకటి దేవతా శాపం లేదా పితృదోషాలున్నా కూడా జరుగుతుంటుంది రెండవది ఏంటంటే మీరు ఎన్ని పూజలు చేస్తున్నా కలిసి రాదు అన్ని చేస్తున్నా ఏమిటి మాకు అనుగ్రహం ఎందుకంటే అక్కడ శాపం ఉంది నేను అనుగ్రహించని పోండి మీరు అన్ని పిచ్చి పనులు చేస్తున్నారని వెళ్ళిపోయింది మీకు ఇంకెక్కడ అనుగ్రహం ఉంటుంది అది రాదు మూడవది ఏంటంటే మీరు ఇంట్లో ఎటువంటి పూజాది కార్యక్రమాలు చేసినా ఒక నెగటివ్ ఒకటి కనబడుతూ ఉంటది తగలబడ్డము లేదో హారతిస్తుండే మాట మాటికి ఆరిపోవడం హారతిపోతుంది అంటే మనం ఒకసారి లాజికల్ గా కూడా ఆలోచించాలి ఒకసారి ఏదో కిటికీ తెరిస్తుండే గాలి కూడా ఆరుతుంది అవి కొన్ని లాజిక్స్ అర్థం చేసుకోవాలి అట్లా తీసుకోకుండా ప్రతిదీ మూడంగా కూడా వెళ్ళకూడదు మీకు సిమ్టమ్స్ తెలుస్తూ ఉంటాయి అప్పుడు మనం అర్థం చేసుకోవాలి అంటే ఏదో ఇబ్బంది వచ్చిందనే కాకుండా ఎట్లాగూ మనకి మంత్రం చేసుకోవడం వల్ల అది తొలగిపోతుంది కాబట్టి ఎవరికి వాళ్ళు కనీసం ఎంతసేపు కుదిరితే ఎంతసేపు చేసుకోవడం పెట్టారు విన్నా సరిపోతుందంటారా ఎప్పుడు కూడా పఠనం చేయాలి విష్ణు సహస్రనామాలు వినాలి వినడం ద్వారా వారికి ఎక్కువ ఫలితం చేయడం ద్వారా దీనికి ఎక్కువ ఫలితం ఇప్పుడు చదివేటప్పుడు చాలా మంది భయం ఏంటంటే ఎక్కడ తప్పులు చదివేస్తాను మళ్ళీ అది ఈ దోషం నివృత్తి కోసం చేస్తే ఇంకో దోషం ఎక్కడ వస్తుందో వింటా అని చెప్పి చాలా మంది జర్నీస్ లో వెళ్ళేటప్పుడు వింటూ ఉంటారు మరి నిజంగా నేర్చుకునే వరకు వినండి నేర్చుకున్న తర్వాత చేయండి అదేం పెద్ద కష్టమైన విషయం కాదు చాలా సింపుల్ ఒకటేంటంటే మీరు మీరు పలకడం రాక పలుకుతున్నప్పుడు అమ్మవారి ఏమీ అనదమ్మా ఒక చంతి పిల్ల ఎలా పిలిచినా అమ్మ పలుకుతుంది అట్లాగే మీకు పలకడం రాక నేర్చుకునే క్రమంలో అమ్మవారికి తెలుసు అన్ని తెలుసు ఆవిడికి సర్వజ్ఞ అంటారు సర్వజ్ఞ కరుణ అనేటువంటి నామం ఉంది ఆవిడికి సర్వజ్ఞ ఆవిడ అన్నీ అన్ని తెలుసు ఆవిడ ఉంది మనం పలుకుతున్నామా విటకారంగా పలుకుతున్నా ఆవిడ తెలియదు కాబట్టి అనుకోదు సంతోషం అంటే చాలా చక్కటి విధానాన్ని తెలియజేశారు ధన్యవాదాలు